ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి వాళ్ళ తెలంగాణ రైతులకందరికీ రుణమాఫీకి సంబంధించి రెండో విడత లిస్ట్ రిలీజ్ చేస్తున్నారు. మొత్తానికి ఎగ్జాక్ట్ గా పన్నెండు గంటల ప్రాంతంలో మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మొత్తానికి ప్రగతి భవన్ నుంచి, అంటే ప్రజా పాలనా భవన్ నుంచి ఇవాళ ఈ నిధులను రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ గా లైవ్ నడుస్తుంది. అక్కడ revanth Reddy స్పీచ్ లో కూడా మీడియా సమావేశంలో మాట్లాడుతున్నారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం లైవ్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో మరికొద్ది క్షణాల్లో పన్నెండు గంటల ప్రాంతంలో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ మనకు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ నిజంగా ఆ రెండు లక్షల రూపాయలు కాకుండా మొత్తానికి లక్ష యాభై వేలు ఉన్నటువంటి రైతులందరికీ లబ్ధి చేకూరేలా రుణమాఫీ బ్యాంకర్లకు అందేలా ఇవాళ మీటా నొక్కి ఏకంగా రైతులకు సంబంధించి రుణమాఫీ నిధులను రిలీజ్ చేయబోతున్నారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా ఏడు వేల కోట్ల నిధులను రిలీజ్ చేస్తూ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది రెండో విడత రుణమాఫీకి సంబంధించినటువంటి అప్డేట్ సమాచారం. అయితే ఇప్పటికే చాలా మంది ఫస్ట్ లిస్ట్ లో కూడా పేరు రాలేదు, ఒక ఎయిటీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ ఉన్నా కూడా మాకు పేర్లు రాలేదు సార్ అని చెప్పి చాలా మంది అంటున్నారు. దీనికి సంబంధించి మనకు వ్యవసాయ శాఖ మంత్రి రఘునందన్ చైర్మన్ గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. ఇతరత్ర కారణాల వల్ల ఈకేవైసీ అప్డేట్ కాక కాకపోవడం వల్ల, లేదా మీ నామినీ డీటెయిల్స్ కావచ్చు, మీ రుణమాఫీకి సంబంధించి అంటే క్రాప్ లోన్ సంబంధించి సరైనటువంటి ఆధారాలు లేక ఇతరత్ర కారణాల వల్ల ఆ పేమెంట్స్ మళ్ళీ ఆర్బీఐ బ్యాంక్ లో వెళ్ళిపోయాయి. కాబట్టి ఈ డీటెయిల్స్ అన్న మళ్ళీ ఈ డేటానంతా రీ అప్డేట్ చేసి ఆర్బీఐకి పంపించాము. ఆర్బీఐ నుంచి నిధులు రాగానే ఎవరికైతే ఇంకా రుణమాఫీ రాలేదో వాళ్ళందరికీ యథావిధిగా పేమెంట్ అనేది అకౌంట్ లో నగదు జమ చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు అలాగే బ్యాంక్ చైర్మన్ కూడా చాలా క్లియర్ గా వెల్లడించారు. సో మొత్తానికి ఇవాళ మాత్రం లక్ష యాభై వేలు ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ ఆ అర్హుల ఖాతాలో క్రెడిట్ కావడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మరి దీన్ని ఎలా చెక్ చేసుకోవాలి సార్ అని చాలా మందికి డౌట్ గా ఉంటుంది. చాలా మందికి ఇప్పటికే ఆల్రెడీ మొబైల్లో ఎస్ఎంఎస్ వచ్చి ఉండాలి. మొబైల్ పనిచేయకున్నా మీ మొబైల్ కి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ తెలియనటువంటి ఫార్మర్స్ కి మీరు నేరుగా ఇవాళ కాకుండా కాస్త ఒకరోజు సమయం ఇవ్వండి. రేపు వెళ్ళి రేపటి నుంచి వెళ్ళి బ్యాంక్ అధికారులను అడిగినా మీ అకౌంట్ పాస్బుక్ తీసుకెళ్తే మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని వివరిస్తారు. ఒక నూ లక్ష యాభై వేల పైచిలకు దాటి ఉంటే మూడో విడత, అది కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోగా రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. సో ఇవాళ రిలీజ్ అయినటువంటి యొక్క పేమెంట్స్ డీటెయిల్ అన్ని జిల్లాల వారీగా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇప్పటికే రాష్ట్ర జిల్లా కలెక్టరేట్ కూడా ఆ జాబితాను కూడా సిద్ధం చేశారు. మరి ఎవరికి ఈ రుణమాఫీ వర్తిస్తుంది, వాళ్ళ యొక్క జాబితా మొత్తం కూడా చాలా క్లియర్ గా మీకు అఫీషియల్ వెబ్సైట్ లో వీడియో కింద లింక్ ఇచ్చాము. మొత్తానికి మొత్తంలో ఎనీవే రుణమాఫీ ఫండ్స్ అయితే ఇవాళ రెండో విడత లక్ష యాభై వేలు ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ అయ్యేలా ప్రభుత్వం రేవంత్ సర్కార్ తీసుకుంటూ ప్రజా సంక్షేమం. తర్వాత నెక్స్ట్ రాబోయే ఎన్నికలంటే గ్రామ పంచాయతీ కావచ్చు, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్ ఉన్నాయి, దానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈసీ కూడా కుదిరితే ఈ నెల లేదా నెక్స్ట్ ఆగస్ట్ థర్టీ లోపే ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి కోడ్ కూడా పడబోతుంది. ఓకే, అంతకంటే ముందుగానే ఈ రుణమాఫీ ప్రక్రియ మాత్రం కంప్లీట్ గా జరిగి తీరుతుంది. సో ఇవాళ ఈ వీడియో మొత్తానికి లక్ష యాభై వేలు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆల్రెడీ పేమెంట్ వచ్చి ఉంటాయి. వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ ని, సలహాలని, మీ ఒపీనియన్ ని, సందేహాలను తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.